ఈ ముగ్గురు ఈ, ఈ మోయాబు దేశపు రాజు కింద పనిచేసినట్టే వీళ్ళొక అధికారులు. వీళ్ళ ద్వారా రాజు ద్వారా ప్రేరేపించబడి వీళ్ళు ముగ్గురు నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమడుతున్నారంటే, ప్రవక్త నేను అడుగుతున్నాను ఎందుకు వచ్చారు? పలానా సో అండ్ సో మా రాజుగారు మోయాబు రాజు బాలాకు గారు పంపించారని వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళు చెప్తున్నప్పుడు దేని కొరకు అంటే, ఇదిగో ఒక జనం ఉన్నది. ఏంటంటే ఒక జనం ఉన్నది. ఆ జనము ఇజ్రాయెల్ జనము. ఆ జనానికే ప్రవక్త నేను. ఆ, ఆ ఒక జనం ఉంది, ఇజ్రాయెల్ జనం ఉంది. ఆ జనము ఎక్కడ అడుగు పెడితే అక్కడ వాళ్ళు మొత్తం సొంతం చేసుకుంటారు. మరి దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఆశీర్వాదం లాంటిది. హల్లెలూయా, ఆ ఆశీర్వాదం లాంటిది. అట్లా సమయంలో ను-, వీళ్ళు, వీళ్ళు ముగ్గురు వచ్చి నేను అంటున్నారు ఏమంటే, బిలాము గారు, ప్రవక్త గారు, మీరు వచ్చి మా రాజు చెప్పినట్లుగా వచ్చే ఇజ్రాయేలు ప్రజలని, వాళ్ళు మా దేశానికి అవతల ఉన్నారు, వాళ్ళు మరొక రోజైతే అడుగు పెడతారు, ఒక్కసారి కొండ ఎక్కి వాళ్ళు శపించు అని వచ్చి నువ్వు పలకాలి అని చెప్పేసి ఈ బాలాకు ద్వారా ప్రేరేపించిన మోయాబీయుల అధిపతులు వచ్చి నా దగ్గరికి వచ్చారు. ఇప్పుడు నేనేం చేయాలి? ఉదాహరణకు అది, అది ఒక్క నిమిషం దాన్ని పక్కన పెట్టండి. మన చర్చి ఉంది, రాఫామని చర్చి ఉంది. ఎవరో ఎవరో లోకంలో ఆర్ఎస్పి బీజేపీ లీడర్ అనుకోండి, ఆయన ముగ్గురు పంపించారు. పంపించి ఇదిగో చర్చికి వచ్చిన అందరినీ ముప్పై మంది కుటుంబాలు అందరినీ శపించమని ప్రార్థన చేయమంటే నేను చేస్తానా? చంపినా చేయను. కానీ బిలాము ఏం చేసి తెలుసా? ఆ, చేయలేదు. వినండి, వినండి, ఏం చేసి తెలుసా? సరే కూర్చోండి, కూర్చోండి. ఆ, ప్లేట్ తే సొంత ప్లేట్ తే, ఆ, ప్లేట్ పెట్టు, ఆ, అన్నం వడించు, అన్నం వడించు, అన్న తిన తినండి, తినండి, ఉమ్, తింటారు. ఆ, అయిపోయిందా? కడుక్కోండి, ఆ, పడుకోండి, ఇక పడుకోండి, ఉమ్, పడుకోండి అట్లా. ఉమ్. బస రాత్రి మీరు ఉండండి, నేను కొండ ఎక్కి ప్రార్థన, ప్రార్థనా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తా. ఏమని? బాలాకు రాజు మోయాబు రాజు పంపించాడు, మోయాబు రాజు పంపించాడు, అధిపతులు వచ్చారు మోయాబు దేశం నుండి, వాళ్ళకు నేను భూ ఏర్పాటు చేశాను ప్రభువా, వస్తే భూ ఏర్పాటు చేస్తావు, వాళ్ళకు నువ్వు బస ఏర్పాటు చేశాను, పొమ్మంటావా వద్దంటావా? అసలు క్రైస్తవుడిగా పోవాలా వద్దు తెలవదా? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నీకు తెలుసు, గట్టిగా అడగదు, నేను చెప్పట్లేదు, నీకు తెలుసు. సో నీకు ఎక్కడ ఉండాలి, ఎక్కడ తినాలి, ఎక్కడ నువ్వు వెళ్ళాలి అని తెలుసు. ప్రభా పొమ్మంటావా, తినమంటావా, నువ్వు తినమంటే తింటా, వద్దంట, అదేం దేవుడు అదేమనటం? రైట్. ఏసై అంటాడు ఒకటే మా డైరెక్ట్లీ, నీవు వారితో వెళ్ళకూడదు అంటాడు డైరెక్ట్గా.
తెల్లారింది, లేచిండ్రు, నిలబడి నిలబడి, గుడ్ మార్నింగ్ ఏంటంటే గుడ్ మార్నింగ్ అనాలి. ఏంటంటే గుడ్ మార్నింగ్ చెప్పండి, good morning, good morning. Night మంది నిలబడి ఎవరితో మాట్లాడుతున్నావు? నైట్ వాళ్ళకి భోజనం పెట్టి బస ఏర్పాటు చేసి, అసలు అట్లాంటి వాళ్ళు శత్రువు వస్తే నాశనం చేసుకుంటూ వస్తారు ఇజ్రాయెల్ ప్రజలు. అలాంటి వాళ్ళకు బోబెట్టి శత్రువు ప్రేమించాలి. కొత్త నిబంధన అండి, పాత నిబంధన గురించి మనం పక్కన. శత్రువు వస్తే వాళ్ళు ఏం చేసే పని, వాళ్ళకు బోబెట్టి పడుకోబెట్టి అన్ని చేసి నిలబడేసి గుడ్ మార్నింగ్ అని చెప్పి నేను మీతో రాను అని చెప్పిండండి. హల్లెలూయా. మీరు వెళ్ళండి, ఇక వెళ్ళండి, ఆయన కాడికి వెళ్ళండి, ఆయన కాడికి వెళ్ళండి. చెప్పండి. ఇప్పుడు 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 వెళ్ళిన వెళ్ళిన వారు అంటున్నారు, ఏం చెప్తున్నారండి? రాజా రాజా, బిలాము ప్రవక్త మనతో రాను అంటున్నాడు, శపించమంటున్నాడు అని చెప్పాడు. వెంటనే ఆయన ఆగలే. మీరు కూర్చోండి, మీరు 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 మీతో పాటు ఇంకో ముగ్గురు రండి, ఆ ముగ్గురు రండి, మీరు ముగ్గురు రండి, ఇంకా ముగ్గురు రండి, ఆ ముగ్గురు రండి, దయచేసి ప్లీజ్, టైం లేదు, మీరు నిలబడండి, మీరు మీతో పాటు మీతో పాటు మీతో పాటు రండి. ఆరుగురు పంపించాడు. ఇప్పుడు నేను బయట రానా? ఆరుగురు పంపించాడు. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వస్తే మళ్ళీ సేమ్. ఇప్పుడు ఇప్పుడు ఈ రాజు ఏం చేశాడు? మోయాబు రాజు ఏం చేశాడు? ఇప్పుడు ఇంకొంచెం పెద్ద పెద్దలను పంపించాడు, ఇంకొంచెం వెండి ఎక్కువ పంపించాడు, ఇంకొంచెం బంగారం ఎక్కువ పంపించాడు, ఇంకొంచెం ఎక్కువ పంపించాడు. వచ్చి నా దగ్గరకు వచ్చేసాడు. వచ్చి ఏమంటారు? సేమ్ ఏమంటారు? వచ్చి
వచ్చి
ఇజ్రాయెల్ ప్రజలు శపించుము, ప్రజలు శపి ఎవరు అడుగుతున్నారు?
ఇజ్రాయేలును శపించుము.
ప్రవక్తను అడుగుతున్నారు. ఈయన ఏం చేసిండు? సారీ మోయా, మీరు బాగా కాదు సరే, కానీ నువ్వు వెళ్ళి దేవుని పేరు శపించు. రెండోసారి అధిపతులను అధికారులను పంపిస్తే మళ్ళీ ఏం చేసింది తెలుసా అండి? ఏ మొన్న చెప్తే మళ్ళీ కూర్చోమంటే ఈసారి మళ్ళా నేను దేవుణ్ణి అడుగుతా. హల్లెలూయా, వందనాలు. మళ్ళా దేవుని ఏది అడగడు దేవుని తెలియదా మీకు? ప్రభా నన్ను పొమ్మంటావా, తినమంటావా, ఉండమంటావా, నీ ఇష్టం సార్ అని అడిగాడు. వీళ్ళు వచ్చి అడుగుతున్నారు. మళ్ళా రేపు సేమ్ కూర్చోండి, ప్లేట్ తీయండి, బోల్ పెట్టండి.